తెలుగు ఆడియో బైబిల్ ద్వితీయోపదేశ కాండము మూడవ అధ్యాయము మనము తిరిగి భాషాను మార్గమున వెళ్ళినప్పుడు భాషాను రాజైన ఓగును అతని ప్రజలందరును ఎద్రేయిలో మనతో యుద్ధము చేటుకు బయలుదేరి ఎదురుగా రాగా యహోవానాతో ఇట్లనెను అతనికి భయపడకుము అతనిని అతని సమస్త జనమును అతని దేశమును నీ చేతికి అప్పగించి ఉన్నాను హెజ్బోనులో నివసించిన అమోరియుల రాజైన సిహోనుకు చేసినట్లు ఇతనికిని చేయవలనని చెప్పెను అట్లు మన దేవుడైన ఇహోవా భాషాను రాజైన ఓగును అతని సమస్త జనమును మన చేతికి అప్పగించను అతనికి శేషమేమీ లేకుండా అతన్ని హతము చేసితిమి ఆ కాలమున అతని పురములన్నిటినీ పట్టుకొంటిమి వారి పురములలో మనము పట్టుకొనని పొరమొకటిూ లేదు భాషానులో ఓగు రాజ్యమగు అర్గోబు ప్రదేశమంతటనున్న అరువది పురం పట్టుకొంటిమి ఆ పురములన్నీ గొప్ప ప్రాకారములు గౌనులు గడియలును గల దుర్గములు అవియు గాక ప్రాకారం లేని పురములు అనేకములను పట్టుకొంటిమి మనము హేషోను రాజైన సింహోనుకు చేసినట్లు వాటిని నిర్మూలము చేసి తిమి ప్రతి పురములోని స్త్రీ పురుషులను పిల్లలను నిర్మూలము చేసి తిమి వారి పశువులన్నిటినీ ఆ పురముల సొమ్మును దోపిడిగా తీసుకొంటిమి ఆ కాలమున అర్నోను ఏరు మొదలుకొని హెర్మోను కొండ వరకు యోర్ధాను అవతలనున్న దేశమును అమోరియుల ఇద్దరు రాజుల యొద్ధ నుండి పట్టుకొంటిమి హెర్మోనును హెర్మోను షిర్యోనని అందురు అమోరియులు దానిని శనీరని అందురు మైదానమందలి బాషాను నందలి ఓగు రాజ్యపురములైన సల్కా ఎద్రేయి అను వాటి వరకు గిలాదంతటినీ బాషానును పట్టుకొంటిమి రెఫాయిలలో భాషానురాజైన ఓగు మాత్రము మిగిలను అతని మంచము ఇనుప మంచము అది అమ్మోనియుల రబ్బాలోనున్నది కదా దాని పొడుగు మనిషిని మూరతో తొమ్మిది మూరలు దాని వెడల్పు నాలుగు మూరలు అర్నోను లోయలోనున్న అరో మొదలుకొని గిలాదు సగమును మనము అప్పుడు స్వాధీనపరుచుకొని దేశమును దాని పురములను రూబేనీయులకును గాదీయులకు ఇచ్చి తిని ఓగురాజు దేశమైన భాషాను యావత్తును గిలాదులో మిగిలిన దానిని అనగా రెఫాయిల దేశమనబడిన భాషాను అంతటిని అర్గోపు ప్రదేశం మనషే మనశ్శే అర్ధ గోత్రమునకిచ్చి తిని కుమారుడైన యాయిరు గషీరియుల యొక్కయు మాయాకాతీయుల యొక్క సరిహద్దుల వరకు అర్గోగు ప్రదేశం అంతటినీ పట్టుకొని తన పేరును బట్టి వాటికి యాయీరు గ్రామములని పేరు పెట్టెను నేటి వరకు ఆ పేర్లు వాటికున్నవి మాకీరులకు గిలాదు నిశ్చితిని గిలాదు మొదలుకొని అర్నోను లోయ మధ్య వరకును ఎబోగు నది వరకును అమ్మోనియుల పడమటి సరిహద్దు వరకును కిన్నెరేతు మొదలుకొని తూర్పు దిక్కున పిస్కా కొండ చర్యలు దిగువగా ఉప్పు సముద్రము అనబడిన అరాబా సముద్రము వరకును వ్యాపించి ఉన్న అరాబా ప్రదేశమును యోర్ధానులోయ మధ్యభూమిని రూబేనియులకును గాదిలకును ఇచ్చి తిని ఆ కాలమందు నేను మిమ్మల్ని చూచి మీరు స్వాధీనపరుచుకున్నట్లు మీ దేవుడైన ఎహోవా ఈ దేశమును మీకు ఇచ్చెను మీలో పరాక్రమవంతులందరూ యుద్ధ సన్నద్ధులై మీ సహోదరులకు ఇస్రాయేలీల ముందర నది దాటవలను అయితే ఎహోవా మీకు విశ్రాంతినిచ్చినట్లు మీ సహోదరులకు విశ్రాంతినిచ్చి వరకు అనగా మీ దేవుడైన యహోవా ఎవర్ధాను అద్దరిని వారికి ఇచ్చుచున్న దేశమును వారును స్వాధీనపరుచుకునే వరకు మీ భార్యలను మీ పిల్లలను మీ మందలను నేను మీకు ఇచ్చిన పురములలో నివసింపవలను తరువాత మీలో ప్రతివాడును నేను మీకు ఇచ్చిన తన తన స్వాస్థ్యమునకు తిరిగి రావాలనని మీకు ఆజ్ఞాపించితిని మీ మందలు విస్తారములని నాకు తెలియను ఆ కాలమున నేను యహోశువాతో ఇట్లాంటిని మీ దేవుడైన యహోవా ఈ ఇద్దరు రాజులకు చేసినదంతయు నీవు కన్నులారా చూచితివి కదా నీవు వెళ్ళుచున్న రాజ్యముల నన్నిటికి యహోవా అలాగునని చేయును మీ దేవుడైన యహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించి తిని మరియు ఆ కాలమున నేను యహోవా ప్రభువా నీ మహిమను నీ బాహుబలమును నీ దాసునికి కనుపరచ మొదలు పెట్టి ఉన్నావు ఆకాశం అందే గాని భూమి అందే గాని నీవు చేయు క్రియలను చేయగల దేవుడెవడు నీవు చూపు పరాక్రమమును చూపగల దేవుడెవడు నేను అద్దరికి వెళ్ళి యోర్ధాను అవతలనున్న ఈ మంచి దేశమును మంచి మన్యమును ఆ లెబానును చూచినట్లు దయచేయుమని నేను ఎహోవాను బ్రతిమాలు కొనగా మిమ్మను బట్టి నా మీద కోపపడి నా మనవి వినకపోయెను మరియు ఎహోవా నాతో ఇట్లనెను చాలును ఇకను ఈ సంగతిని కూర్చి నాతో మాట్లాడవద్దు నీవు ఈ యోర్ధాను దాటకూడదు కానీ నీవు కొండ ఎక్కి కన్నులెత్తి పడమటి వైపును ఉత్తర వైపును దక్షిణ వైపును తూర్పు వైపును తేరిచూడుము ఎహోశవాకు ఆజ్ఞ ఇచ్చి అతని ధైర్యపరిచి దృఢపరచుము అతడు ఈ ప్రజలను వెంట నది దాటి నీవు చూడబో దేశమును వారిని స్వాధీనపరచుకొన చేయును అప్పుడు మనము బేత్పై ఎవరు ఎదుట లోయలో దిగియుంటిమి